ప్రతిరోజు అమ్మాయిలపై ఎన్నో అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. అసలు ఎందుకు ఈ అఘాయిత్యాలు జరుగుతున్నాయి? మనం ఎలా ఆపగలం వీటిని? కాళికాదేవి పాలించే కలకత్తాలో పాశవికమైన మానభంగం, హత్య జరిగాయి. దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్నాయి. బాధితురాలు మెడికో కావడంతో ఆగస్టు 17న దేశవ్యాప్తంగా హాస్పిటల్స్ అన్ని మూతపడ్డాయి. ఎమర్జెన్సీ, సీరియస్ సర్వీసులు తప్ప సాధారణ ప్రజలకి వైద్య సేవలు అందలేదు. నిర్భయ, దిశ సంఘటనలు జరిగినా మృగాళ్ళకి బుద్ధి రాదా అని అనుకుంటున్న వారు ఎందరో. ఒక మగాడికి రేప్ చేసేందుకు ఉసిగొల్పే వాటిలో ప్రధానమైనది మానసిక దౌర్బల్యం, మనసు మీద కంట్రోల్ లేకపోవడం, మహిళలని భోగ వస్తువులా చూడడం, సంఘనీతి, పాపభీతి, దైవప్రీతి, చట్టం అంటే భయం, చేస్తున్నది తప్పు అనే ఇంగితం మనుషుల్ని నియంత్రణలో పెడతాయి. కొందరికి నియంత్రణ పూర్తిగా లేకపోయినా బలవంతంగా అణుచుకుంటారు. కానీ మద్యం, డ్రగ్స్ వంటివి సీన్లోకొస్తే అణుచుకున్న ఆ బలహీనతలన్నీ బయటకొస్తాయి. అప్పుడు అణుచుకున్న వాళ్ళు రేపులు చేయడానికి ఆస్కారం ఎక్కువ ఉంది. రేప్ అనేది కొత్తదేమి కాదు. ఇది ఆధునిక పోకడాల వల్ల చోటు చేసుకున్నది కాదు. శతాబ్దాల నుంచి ఉన్నదే ఇది. మగాడికి స్త్రీ పట్ల ఉన్న ఆధిపత్య ధోరణి, స్త్రీని బలాత్కరించడం తన పురుషాహంకార ప్రదర్శనలో భాగం అనుకోవడం మానభంగానికి దారితీస్తున్నాయి. మన దేశంలో ఏటా సుమారు 30,000 రేప్ కేసులు నమోదవుతున్నాయని ఒక అంచనా. పోలీస్ స్టేషన్ దాకా రానివి ఇంకెన్నో. అయితే ఈ రుగ్మత మన దేశంలోనేనా అంటే కాదు. పూర్తి సురక్షిత దేశాలుగా ర్యాంకింగ్ సాధించిన డెన్మార్క్, స్విట్జర్లాండ్ వంటి దేశాల్లో కూడా 2000కి అటు ఇటుగా ప్రతి ఏటా రేప్ కేసులు నమోదవుతుంటాయి. అక్కడి జనాభా నిష్పత్తిలో చూస్తే ఇది పెద్ద నెంబరే. ఇక సింగపూర్ లాంటి దేశాన్ని తీసుకుందాం. అక్కడ జనాభా మొత్తం 59 లక్షలు మాత్రమే. అక్కడ కూడా 2023లో 354 కేసులు నమోదయ్యాయి. అంటే అది ఎక్కువనే చెప్పాలి. అమెరికాలో 2023లో 1,18,570 రేప్ కేసులు నమోదయ్యాయి. ఇది ఇండియా కంటే ఎక్కువే. చైనాలో అయితే ఈ లెక్క 13,710. కొన్ని రాచరిక దేశాలు లెక్కలు బయట పెట్టవు. అలాగని అక్కడ అలాంటివి జరగవని కాదు. దేశం పరువు పోకుండా కాపాడుకునేందుకు వాళ్ళు అక్కడి మీడియాను కూడా తమ కంట్రోల్లో పెట్టుకుంటారు. నేరాల విషయాలు ప్రపంచానికి వినిపించేలా మీడియాని చెప్పనియ్యరు.
అభివృద్ధి చెందినా చెందని, చెందుతున్నా అన్న తేడా లేకుండా సార్వత్రా వ్యాపించి ఉంది. అయితే సమాజం కేవలం రేపుని పెద్దదిగా చూడడం లేదు. రేప్ చేసి ఆ తర్వాత మర్డర్ కూడా జరిగినప్పుడే అది జాతీయ వార్త అవుతుంది. నిర్భయ కేసైనా, దిశ అయినా, ఇప్పుడు కలకత్తాలోని మెడికో మృతి అయినా అక్కడున్నది రేప్ అండ్ మర్డర్ కేసు. మనిషి మరణిస్తే తప్ప మన సమాజంలో కోపం రాదు. అది కూడా ఎంత దారుణంగా హింసించబడి చనిపోతే అంత ఎమోషన్ చూపిస్తారు. చనిపోయిన వ్యక్తి డాక్టర్ అయితే డాక్టర్లు స్ట్రైక్ చేయడం, విద్యార్థిని అయితే విద్యార్థి వర్గాలు నిరసన చేయడం, మరొకరైతే ఆ వర్గం గొడవ చేయడం చూస్తాం తప్ప సంఘటితంగా మహిళకి జరిగిన అన్యాయమని అందరూ స్పందించరు. అంతేకాదు, అలా రేప్ కి గురై చనిపోయిన మహిళ పెద్దగా విద్యార్హత లేని, దారిద్ర్య రేఖకు అటుగా ఇటుగా జీవిస్తున్న నిమ్న కులస్తురాలైతే సమాజం అసలు పట్టించుకోదు. మిజోరాం అల్లర్లలో వీడియో బయటకు వచ్చినట్లు వస్తే తప్ప అది పెద్ద వార్త అవ్వదు. ఇది మన సమాజంలో ఉన్న లోపం. ఈ ఆందోళనలు, నిరసనలు కూడా మరో ఏదో పెద్ద వార్త వచ్చే వరకే. నిరసనకారుల డిమాండ్ కూడా నేరస్తుడిని తక్షణం శిక్షించి చనిపోయిన మహిళకి న్యాయం చేయమని. వారు శిక్షించబడిన ఎన్కౌంటర్లో చనిపోయిన సినిమాలో క్లైమాక్స్ అయిపోయాక లేచి వెళ్లిపోయినట్లు వెళ్లిపోతారు. ఇక్కడ శాశ్వత పరిష్కారమో కాస్తంత మెరుగైన ప్రయత్నమో ఆలోచించాలి. సినిమా హాళ్లలో మద్యం, పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరమని చెప్పినట్లుగా స్త్రీలను చూసే విధానం పట్ల కూడా ప్రకటనలు రావాలని కోరుతున్న వారున్నారు. ఇవన్నీ చేస్తే ఇక రేపులు ఆగిపోతాయని అడగొచ్చు. ఆగకపోయినా మరికొంత పెరగకుండా ఉంటాయి కదా. అరబ్ దేశాల్లో మద్యం అంత విచ్చలవిడిగా దొరకదు. ఖరీదైన స్టార్ హోటల్స్ లో అత్యధిక ధరలకి తప్ప సామాన్యంగా సగటు మనిషి ఇండియాలో లాగా కోరుకున్నంత చీప్ లిక్కర్ తాగేసే వీలు లేదక్కడ. అలాంటి కట్టడి చేయగలిగే వ్యవస్థ మన దేశంలో కూడా రావాలి. ఎందుకంటే ఢిల్లీలో నిర్భయ కేసు విషయంలోనూ దిశ విషయంలోనూ మద్యం ప్రధాన పాత్ర పోషించింది. అలాగే అడుగడుగున ఒక ఇంచు కూడా వదలకుండా సీసీ కెమెరా వ్యవస్థ ఉండాలి. నేరం జరిగాక ఎలా జరిగిందో తెలుసుకోవడానికి మాత్రమే కాకుండా నిత్యం మానిటరింగ్ చేసే వ్యవస్థ కూడా పెంచాలి. ఉదాహరణకు ఒక ప్రాంతంలో సీసీ కెమెరాలు పెట్టి వాటి మానిటరింగ్ గృహిణీలకు, నిరుద్యోగ యువతకి అప్పజెప్పి వాలంటీర్లకు ఇచ్చినట్లు చిన్నపాటి వేతనాలు ఇవ్వవచ్చు. ఎక్కడ ఏ సమస్య చూసినా వెంటనే వాళ్ళు స్థానిక పోలీసులని అలర్ట్ చేయవచ్చు. ఇలా కాలేజీల్లోనూ, హాస్పిటల్స్ లోను, వీధుల్లోనూ అన్ని చోట్ల నిఘా వ్యవస్థ పెంచాలి. ఇంతమంది జనాభా ఉన్న దేశంలో నిఘా వ్యవస్థకి కావలసినంత మంది జనం దొరుకుతారు. దానిని పటిష్టపరిచే ఆలోచనలు చేయాలి. దీనికి స్వచ్ఛంద సంస్థలు, సిఎస్ఆర్ ఇనిషియేటివ్ గా కొన్ని కంపెనీలు కూడా పూనుకోవచ్చు.
ఒక రేపులనే కాదు, అన్ని రకాల నేరాలు వెంటనే అరికట్టే విధంగా నిఘా వ్యవస్థ ఉంటే దేశం యొక్క సేఫ్టీ ఇండెక్స్ పెరుగుతుంది. అది మనకే మంచిది కదా. దీంతో పాటు శిక్షలు మరింత కఠినతరం కావాలి. ఇండియాలో రేప్ కేసు విషయంలో ప్రాథమిక నిర్ధారణ జరిగి నేరస్తుడు ఫలానా అని తేలాక జాప్యం లేకుండా తక్షణ ఉరి అనే చట్టం కూడా ఉండాలి. ఇందాక చెప్పుకున్న నిఘా వ్యవస్థ బలంగా ఉంటే ఆ నిర్ధారణ కూడా తేలికవుతుంది. ఇవన్నీ చేయకుండా కేవలం తాత్కాలిక ఎమోషన్ ని ప్రదర్శించడం వల్ల దేశం పరువు పోవడం, మహిళలు మరింత భయభ్రాంతులకు గురి కావడం తప్ప ప్రయోజనం ఏమీ ఉండదు. అలాగని ఈ ఎమోషన్ ఉండకూడదని కాదు, తాత్కాలికంగా కాకుండా ఎప్పటికీ ఉండాలి. చూశారు కదా, ఈ వ్యవస్థను కనుక అభివృద్ధి చేసినట్లయితే ఈ సమాజంలో జరిగే ఎన్నో అఘాయిత్యాలను మనం ఆపగలం. ఆపలేకపోయినా కనీసం నిర్ధారణ అయితే చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఈ వ్యవస్థ కోసం గవర్నమెంట్తో పాటు మనం కూడా మన వంతు సహాయం చేయడానికి నిలబడదాం. సమాజమా, ఇకనైనా మేలుకో.